పెడతాను పెడతాను.
ఈ ఫోటోలు అయిపోయాక అప్పుడు మళ్ళీ
నెంబర్ కనపడాలి.
తిరుపతి పట్టుకెళ్తారు సార్, తిరుపతి నుంచి తమిళనాడు.
ఈరోజు అండి జూన్ నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు మార్నింగ్ మన నేషనల్ హైవే సిక్స్టీన్ ఏదైతే ఉందో గండేపల్లి దగ్గరలో ఈ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు వారి యొక్క సూచనల ప్రకారం వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్తో అక్కడ వెహికల్ చెకింగ్ చేయడం, ఆ నిఘా పెట్టడంతో వాహనం తనిఖీలో ఈ కారును ఒకటి సీజ్ చేయడం జరిగిందండి. ఇది షిఫ్ట్ కారు. ఇందులో నలుగురు ముద్దాయిలు ఈ గంజాయి అక్రమ రవాణా చేస్తున్నట్టుగా మనకు తెలిసింది. దాదాపు నూట పది కేజీల గంజాయి అండి. అలాగే ఈ నలుగురు వ్యక్తుల నుంచి కూడా నాలుగు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ గంజాయి అక్రమ రవాణా వాడుతున్నారు కాబట్టి ఈ షిఫ్ట్ కార్ను కూడా వాల్యూ ఒక రెండు లక్షల యాభై వేల కింద వేసామండి. అలాగే వీళ్ళ దగ్గర క్యాష్ కూడా ఒక మూడు వేల ఐదు వందల రూపాయలు క్యాష్ దొరికింది. ఈ నలుగురు ముద్దాయిల్లో ముగ్గురు మేజర్స్ అండి, ముగ్గురు ముద్దాయిలు. ఒకరైతే చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా అంటే మైనర్ అంటాం కదా, అంచేత ఆ అబ్బాయిని మేము ప్రొడ్యూస్ చేయటం లేదు ప్రెస్ ఎదుట. ఈ ముగ్గురిని కూడా రిమాండ్ పంపిస్తున్నామండి. ఆ అబ్బాయిని ఎవరైతే ఉన్నారో బిలో ఎయిటీన్ ఇయర్స్ ఆయన్ని జూనియర్ బోర్డు దగ్గర పెడతామండి. వీళ్ళు ఏంటంటే సీలేరు ప్రాంతంలో ఈ గంజాయి అంతా కొని ఈ మన హైవేలో ట్రాన్స్పోర్ట్ చేస్తూ తిరుపతి తీసుకెళ్తారండి. తిరుపతి తీసుకెళ్ళి తిరుపతి నుంచి తమిళనాడు అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇది టోటల్ ఈ యొక్క వీళ్ళ యొక్క విధానం అండి ఈ గంజాయి అక్రమ రవాణా. ఈ విషయం మీకు ఈ రకంగా తెలియజేయడం జరిగింది. ఇది గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. గంజాయి మీద మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది, ఈగిల్ సంస్థ ద్వారా కానీ లేకపోతే ఇతర పద్ధతుల ద్వారా కానీ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనే ఈ గంజాయి రవాణాలో కానీ వాడకంలో కానీ ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పేసి ప్రజలను కోరుతున్నాండి. అలాగే ప్రజలకు ఇన్ఫర్మేషన్ కూడా ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని కూడా పోలీసు శాఖ తరఫున కోరుతున్నాం.
ఏ ఫోర్ తండ్రి కొడుకు.
ఇందులో ఇందులో ఏ వన్ ముద్దాయి కె నాగేంద్ర అని ఉన్నాడండి.
యాక్ట్.
ఆయనకి గతంలో కూడా తిరుపతి సమీపంలో ఆ ప్రాంతంలో రెండు ఎర్రచందన కేసులు ఉన్నాయి, అలాగే రెండు గంజాయి కేసులు కూడా ఉన్నాయి. ఆయన ఈరోజు ఆయనతో పాటు వాళ్ళ అబ్బాయిని కూడా ఈ ఇందులో పాల్గొనేటట్టు చేయడం వల్ల ఆయన కూడా ఏ ఫోర్ ముద్దాయి కింద అయ్యాడు. కాకపోతే కేసు అయితే సేమ్ ఉంటుంది, కానీ ప్రొసీజర్ అయితే పెద్దవాళ్ళకి అలాగే చిన్నపిల్లలకి ప్రొసీజర్ అయితే తేడాగా ఉంటుందండి. జూనియర్ బోర్డు దగ్గర పెట్టవలసి ఉంటుంది వాళ్ళకి. షేక్ సుధాకోలి అని చెప్పేసి ఆయన మీద కూడా గతంలో గంజాయి కేసు ఉంది. ఏంటంటే వీళ్ళందరూ కూడా ఈ కాన్సిక్వెన్స్ అనేది ఆలోచించకుండా ఏదో తక్కువ టైంలో తక్కువ పెట్టుబడితే ఎక్కువ లాభం అని చెప్పేసి హాస్పిటల్ ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతున్నారు. కొత్తగా ఏంటంటే ఈ గంజాయి కేసులో ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేయమని కూడా మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయండి. ఆ రకంగా చేస్తే ఇంకా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఏమవుతుందంటే వీళ్ళు గతంలో ఈ వ్యాపారం సంపాదించిన ఆస్తులు కూడా సీజ్ అయిపోవడం కానీ, గవర్నమెంట్ స్వాధీనపరచుకోవడం కానీ, వీళ్ళు వాడుకోకుండా చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇలాంటి అనైతిక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా ఉండాలని చెప్పి కోరుతున్నాం.
సార్, ఎన్ని కేజీలు?
ఇది నూట పది కేజీల ఆరు వందల నలభై కేజీలు గంజాయి అండి. ఈ షిఫ్ట్ కారు, అలాగే వీళ్ళ దగ్గర సీజ్ చేసిన మూడు వేల ఐదు వందల రూపాయల క్యాష్, నాలుగు సెల్ ఫోన్లు అన్నీ కలిపి టోటల్ ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందలు అని చెప్పేసి ఒక ప్రాథమిక అంచనా.